దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించి పూజిస్తారు పైగా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవైదవ సంవత్సరం శుక్రవారంతో కలిసి వచ్చింది అంటే శుక్రవారం రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి రూపంలో మనకు దర్శనం ఇవ్వనున్నారు మరి ఇంతటి విశేషమైన రోజు తులసి మహాత్యాన్ని ఎవరైతే వింటారో లేక చదువుతారు వారికున్న దరిద్ర బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మహాలక్ష్మీదేవి వారింట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది హిందూ సాంప్రదాయంలో తులసి చెట్టును పవిత్రమైన మొక్కగా హిందువులు పూజిస్తారు కాని తులసి మహిమ గురించి చాలా మందికి తెలియదనే చెప్పాలి తులసి మొక్క మహిమ గురించి విన్నా చదివినా చెప్పినా వినిపించినా సకల శువాలు కలుగుతాయి పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది తులసి అనే పదాన్ని రెండు విధాలుగా విభజిస్తారు తు అంటే మృత్యువు లతసి అంటే ధిక్కారం చేసేది అని అర్థం మొత్తంగా తులసి అంటే మృత్యువును ధిక్కారం చేసేది అని అర్థం వస్తుంది తులసి మొక్క మహిమ గురించి స్కాంద పురాణం పద్మ పురాణం వాయు పురాణం బ్రహ్మ వైవత్తర పురాణం గరుడ పురాణం మరియు వేదాల్లో కూడా వివరించడం జరిగింది తులసి మొక్క మొదట్లో తీర్థాలు మధ్య భాగంలో సమస్త దేవతలు కొనలయందు సమస్త వేదాలు ఉంటాయి తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే చాలు బ్రహ్మహత్య మొదలైన గోర పాపాలు సైతం నశించి కోటి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది తులసి జననం గురించి తెలిపే ఈ పురాణ కథను వింటే చాలు మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి సకల పాపాలు తొలగిపోతాయి ఆ కథ ఏంటి అంటే తులసి పూర్వజన్మలో మధురా నగరిలో ఒక గోపకన్య శ్రీకృష్ణుని అనురాగ పాత్రురాలు వీరి కలాపాలకు ఓర్వలేని రాధాదేవి ఆమెను నీవు భూలోకంలో పుట్టెదువుగా అని శపించింది దానికి గోపకన్య ఎంతో భయపడి గోపాలుణ్ణి వేడింది అప్పుడు గోపాలుడు ఆమెను కరుణించి నీవు భూలోకంలో పుట్టిన తర్వాత కొంతకాలం పాటు నువ్వు నా గురించి తపసు చేస్తే నీవు నాలో ఐక్యమైపోతావు అని ఆమెకు అభయమిచ్చి ఆమె భయాన్ని పోగొడతాడు ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు మాధవి ధర్మధ్వజ దంపతులకు కుమార్తెగా జన్మించింది దేనితోనూ పోల్చలేని అందం ఆమె అందచందాలను చూసి తల్లిదండ్రులు ఎంతో సంతోషించి ఆమెకు తులసి అని నామకరణం చేశారు ఆమె అల్లారు ముద్దుగా పెరిగి యుక్త వయస్కురాలయ్యింది దశలో ఎవరు ఎంత చెప్పినా వినకుండా బదరీవరానికి పోయి తపస్సు చేసింది ఆ తపస్సు ఫలితంగా బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు దానికి తులసి శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగేటట్లు అనుగ్రహించమని వేడుకుంది గోపాలుడు అంశగల సుధామ గోపాలుడు రాధాదేవిచే శపించబడి భూలోకంలో శంకచూరుడు అనే రాక్షసుడిగా జన్మించి బ్రహ్మదేవుడి అనుగ్రహం వల్ల తాను చేత చావకూడదు అనే వరాన్ని కోరుకున్నాడు కాని బ్రహ్మ ఒక షరతును పెట్టాడు అది ఏంటి అంటే శంకచూరుడి భార్యల్లో ఏ ఒక్కరైనా సరే శారీరకంగా గాని మానసికంగా గాని తన శీలాన్ని భంగపరుచుకుంటే శంకచూరుడికి చావు తప్పదు అనే వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మదేవుడు ఈ సంఘటన జరిగిన తర్వాతే శంకచూరుడు గాంధర్వమున నారదముడి ఆదేశం మేరకు తులసిని వివాహం చేసుకుంటాడు శంకచూరుడు తులసితో ధర్మాన్ని చక్కగా నడుచుకుంటూ సుఖంగా కాలాన్ని గడుపుతున్నాడు తరువాత శంకచూరుడికి అజయత్వాన్ని జయించాలి అనే కోరిక జన్మించింది దానితో అతని విజృంభణ చాలా ఎక్కువైంది దేవతలు త్రిమూర్తులను శరణువేడారు దానికి బ్రహ్మ వరం అనుగ్రహించింది నేనే కాబట్టి నేనేమీ చెయ్యలేను అని చెప్పాడు మహావిష్ణువుకి ఆ మహాశివుడు తన త్రిశూలాన్ని ఇచ్చి రాక్షసుడితో యుద్ధం చేయమన్నాడు ఆ యుద్ధం భయంకరంగా జరుగుతూనే ఉంది శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ వేషంలో శంకచూరుణ్ణి యాచించి సర్వ మంగళమయమైన కృష్ణ కవచాన్ని గ్రహించి శంకచూరుడిగా మాయా వేషంలో తులసి ఇంటికి పోయాడు తులసి తన భర్త యుద్ధంలో వచ్చాడని భ్రమపడి అతను కోరిన విధంగా అతని దగ్గరకు వెళ్లి వెంటనే ఆమెకు వ్రతభంగం జరిగిపోయింది ఇంతలోనే ఆమె వచించబడినట్లు ఆమె గ్రహించి వెంటనే ఆమె లేచి దూరంగా నిలబడి దుఃఖిస్తూ నీవు మరుజన్మలో రాయిగా మారిపోదువుగాక అని శపించింది తర్వాత అతను శ్రీ మహావిష్ణువుగా గుర్తించి అతని పాదాలపై పడి క్షమాపణ కోరుకుంది తులసి దానికి నారాయణుడు తులసి నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నిలుస్తావు అని అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలో నీ శరీరం గండకీ నదిగా నీ శిరోజాలు తులసి మొక్కలుగా మారిపోతాయి అన్ని పత్రాలు పూల కంటే నీ తులసి నా పూజకు ఎంతో ముఖ్యమైంది అవుతుంది ఈ మూడు లోకాల్లో అలాగే వైకుంఠంలో నీ తులసి సమస్త పుష్పాల కంటే శ్రేష్టమైంది అవుతుంది ఎవరైతే తులసి పాత్ర జలంతో స్నానం చేస్తారో అటువంటి వారు సర్వతీర్థ స్నాన ఫలము సమస్త యజ్ఞ ఫలితాన్ని పొందుతారు తులసి సమస్త దేవతలు నివసిస్తారు అలాగే ఆ పవిత్ర గండకీ నదిలో నేను సాలగ్రామ రూపంలో నివసిస్తాను అక్కడ ఒక విశిష్ట కీటకం నా లోపలికి చేరి చక్రాలను రచిస్తుంది సాలగ్రామం ఉండి పూజకు తులసి లేకపోతే జన్మ జన్మాంతరాల్లో భార్యావియోగం కలుగుతుంది తులసి శంఖం సాలగ్రామం ఒకే చోట ఉంచిన వారు నాకు ఎంతో వారు అవుతారు అని ఆమెను సమాధానపరచి శ్రీమహావిష్ణువు అభయాన్ని ఇచ్చాడు పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చెలికత్తెలు తులసి జరణం గురించి వివరించమని ప్రార్థించగా పార్వతీదేవి ఇలా చెప్పసాగింది పూర్వం శిఖరాన ధర్మదేవుడు అనే సద్బ్రాహ్మణుడు అలాగే పతివ్రత అయిన అనే భార్యతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు బృంద భర్త చెప్పినట్లు నడుచుకుంటూ ఎల్లప్పుడూ దైవ కార్యాలు చేస్తూ పూజ చేసుకుంటూ ఉండేది ఆ ధర్మదేవుడు శివ కృష్ణనామాలను గానం చేస్తూ పర్యటన చేస్తూ ఉండేవాడు ఆ ధర్మదేవుడు తన సుందర కంఠంతో ఎప్పుడూ కూడా భగవంతుడి నామాన్ని గానం చేస్తూ అందరినీ ఆనందింపచేస్తూ ఉండేవాడు ఒక రోజు బృంద తన భర్త సమయంలో ఉండడం వల్ల మధ్యాహ్న భోజన కాలం దాటిపోయింది కాని భర్త తినకుండా భోజనం చేయకూడదు కాబట్టి మనసులో పొతిదేవుడికి నమస్కారం చేసుకుని నీటిని సేవించింది అదే సమయంలో ఇంటికి వచ్చిన ధర్మదేవుడు భార్య నీరు తాగడం చూశాడు తన భార్య తనకన్నా ముందుగానే నీరు తాగడం చూసి కోపంతో నువ్వు రాక్షసి అయిపోమని ఆమెను శపించాడు తన భర్త ఇచ్చిన శాపం కారణంగా వెంటనే బృంద రాక్షసిగా మారి కైలాస శిఖరంలో తిరుగుతూ ఉండేది ఆకలి వేస్తే దారిపోయే పోయే మనుషులను జంతువులను తింటూ ఉండేది కానీ గోవులను బ్రాహ్మణులను హరిభక్తుల జోలికి మాత్రం పోయేది కాదు ఇతర ప్రాణులను తింటూ కాలాన్ని గడుపుతూ ఉండేది ఒకరోజు ఆమెకు మూడు రోజులైనా ఆహారం దొరకలేదు దేన్నైనా తినాలని ఆలోచిస్తూ ఉండగా అక్కడ ప్రాణులన్నీ శైవ ప్రభావం కలవే ఇక అక్కడ బ్రాహ్మణులు ఉన్నారు వీళ్ళను నేను తినలేను అని అనుకుంటూ ఉంది ఇక అక్కడ ఉన్న బ్రాహ్మణులు కృష్ణనామాన్ని గానం చేస్తూ ఉన్నారు ఇక రాక్షస రూపంలో ఉన్న బృంద అక్కడ ఆ నామాలను వింటూ గడిపింది ఇలా ఉంటూ ఆకలి భరించలేక ఆ కైలాస శిఖరంలోనే చనిపోయింది అని చెలికత్తెలతో పార్వతీదేవి చెప్తూ ఉంది చలికత్తెలతో పార్వతీదేవి ఇంకా ఇలా చెప్పసాగింది ఈ విధంగా బృంద రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలమయ్యింది ఒకరోజు మహాశివుడు నేను మనశోభ చూస్తూ కైలాస శిఖరానికి చేరుకున్నాము మాకు అక్కడ మరణించిన బృంద యొక్క రాక్షస శరీరం కనిపించింది ఆ శరీరాన్ని చూసి మేము ఎంతో ఆశ్చర్యపోయాము ఆ శరీరం అత్యంత శోభాయమానంగా వెలగడం చూసాము అప్పుడు మహేశ్వరుడు నాతో చూశావా విష్ణుభక్తుడైన బ్రాహ్మణుడి భార్య వైష్ణవి అయిన బృంద దయవశమున రాక్షసై ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది ఈ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూశావా దేహం వదిలి సంవత్సరమైనా కూడా చెడిపోకుండా శోభాయమానంగా వెలుగుతూ ఉంది చూడు ఆ శోభకు కారణం ఈ బృంద చివరి క్షణాలలో ఆకలితో కృష్ణరామం జపిస్తున్న గానాన్ని విన్నది ఆ విధంగా బృంద కోటి ఈశ్వరుల కాంతుల వలె వెలుగుతూ ఉంది ఈ బృంద ధర్మదేవుని భార్య దైవవసమున అయ్యింది ఈమె బ్రహ్మహత్య చెయ్యలేదు ఇలాంటి ఉత్తమురాలి భక్తి వృధా కాకూడదు ఈ బృంద భూలోకంలో వృక్ష రూపం ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిని కలగజేస్తుంది కాబట్టి ఓ గనములారా మీరందరూ ఈ శరీరాన్ని భూమి తీసుకుపోయిందు నాటిరండి ఈ బృంద యొక్క పత్రం వల్ల స్వయంగా శ్రీహరి పూజితుడు అవుతాడు తులసి పత్రి ఒక్కొక్క ఆకులోను సాక్షరి మంత్రముంది మహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత తులసి ఆకులతో ఏ భక్తులైతే విష్ణువును పూజిస్తారో అలాంటి వారి ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయని ప్రమదగ్రాలకు తెలియజేశాడు మహేశ్వరుడు ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృందా వియోగం వల్ల దుఃఖిస్తూ క్షీణించి అక్కడికి వచ్చాడు బృందా బృందా అంటూ విలపిస్తూ అక్కడికి వచ్చాడు ఓ ప్రియా నీవెక్కడా నేను మహాపాపిని నిర్దోషివైన నిన్ను గమ్మని శపించాను నేను ఉత్తమ మానవుణ్ణి కాదు అని తన్ని తానే నిందించుకుంటూ అక్కడికి వచ్చాడు అక్కడ పరమేశ్వరుణ్ణి చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు అక్కడ జరిగిందంతా మహేశ్వరుడు ధర్మదేవుడికి తెలియజేశాడు అప్పుడు ధర్మదేవుడు మహేశ్వరుడితో దేవా బృంద తులసి చెట్టుగా అయినప్పుడు నాకు ప్రియమైన ఆ వృక్షానికి మూలంగా నేను అవుతాను అని పలుకుతాడు ఈ విధంగా ధర్మదేవుడు తులసికి మూలమయ్యాడు ఆ తర్వాత శివుడి ఆజ్ఞ ప్రకారం ప్రమదగణాలు భూమండలం వచ్చి బృంద దేహాన్ని యమునా నది ఎందు నాటారు అనంతరం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో అమావాస్య ప్రాతకాలంలో తులసి విష్ణువుకు శివునికీ ప్రీతిగా ఆవిర్భవించింది తులసి ఆవిర్భవించిన వెంటనే శివుడితో కలిసి నారాయణుడు భూలోకం వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చెలికెత్తలకు తెలియచేసింది ఒకసారి శంకరుడు నారద మహర్షితో ఇలా అన్నాడు నారద తులసి మహత్యాన్ని వినుము అది విన్న మానవుడు సర్వ పాపాల నుండి విముక్తుడు అవుతాడు తులసి దర్శనం స్మర్శ వల్ల తులసి మానవుల పాపాలను సర్వదా నశింపచేస్తుంది కాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసిని చూస్తే నిశ్చయంగా సకల తీర్థాలను దర్శించిన ఫలితం కలుగుతుంది శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో తులసి చెట్టు దర్శనం అంతటి ఫలితాన్ని ఇస్తుంది తులసి చెట్టు దర్శనం వల్ల జన్మాంతరాల్లో చేసిన పాపాలు నశించిపోతాయి తాకడమే స్నానం తులసిని స్మరించడమే తపం ముట్టుకోవడమే ముక్తి కాబట్టి సర్వదా ఎవరైతే తులసికి ప్రదక్షిణలు చేస్తారో వారు స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువుకు ప్రదక్షిణం చేసినట్లే అవుతుంది ఇందులో ఎటువంటి సందేహము లేదు నారద ఏ వ్యక్తి తులసి మొదట్లో ఉన్న మట్టితో కలకు కంఠం ప్రదేశంలో చెవిలో హృదయం దగ్గర గుండె ప్రదేశంలో పార్శ్వము నాభియందు తిలకంగా ధరిస్తారో అతను పుణ్యాత్ముడు అవుతాడు కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితం అలాగే నూరు వాజిపేయ యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు అని మహాశివుడు నారదమహామునికి తెలియచేశాడు స్కాంద పురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యాన్ని తెలిపే ఒక కథ ఉంది ఈ కథను విన్నంతనే సకల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది ఆ కథ ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు వారు ఒకసారి మహా అరణ్యం గుండా ప్రయాణిస్తూ ఉన్నారు వారికి ఒక చోట తులసి తోట కనిపించింది దాన్ని చూసిన స్నేహితుడు భక్తితో దానికి సాష్టాంగ నమస్కారం చేసి దాన్ని చుట్టూ ప్రదక్షిణలు చేయడం మొదలు పెట్టాడు దీన్ని గమనించిన హరిమేధుడు ఎందరో దేవతలు ఎన్నో తీర్థయాత్రలు ఉండగా దీనికి ఎందుకు అంత భక్తితో ప్రణామం చేస్తున్నావు అని అడిగాడు అప్పుడు సుమేధుడు ఇలా సమాధానం చెప్పాడు ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేశారు అప్పుడు లక్ష్మీదేవి కల్పవృక్షం ఐరావతం చంద్రుడు ధన్వంతరి ఉద్భవించిన తర్వాత జన మరణాలు లేకుండా చేసే అమృత కలసం ఆవిర్భవించింది అప్పుడు దాన్ని తీసుకుని ఎంతో సంతోషించాడు శ్రీ మహావిష్ణువు అప్పుడు ఆ మహావిష్ణువు యొక్క కనుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడ్డాయి వెంటనే వాటి నుండి తులసి మొలిచింది ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు దానికి మహావిష్ణువు ఎంతో సంతోషించాడు నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రురాలు అప్పటి నుండి తులసి హరిప్రియ అయ్యింది అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం చేశాను అని తెలియచేశాడు సుమేధుడు వెంటనే వారిద్దరూ కూర్చుని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పెలపెలమనే శబ్దంతో తేజవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు ఆ ఇద్దరినీ చూసి బ్రాహ్మలిద్దరూ ఎంతో భయపడి గజగజ వణుకుతూ ఎవరు మీరు అని అడిగారు అందుకు వారు నమస్కారం చేసి స్వామి మీరు మాకు ప్రాణదాతలు నా పేరు ఆప్తుకుడు నేను దేవలోకవాసిని నేను లోమసవహామునికి చేసిన అపచారానికి ఈ మీద రాక్షసుడినై పడి ఉన్నాను మీరు ఇంతవరకు విష్ణువు గురించి చెప్పింది నేను విన్నంతనే నాకు శాప విమోచనమయ్యింది ఇదంతా మీ అనుగ్రహం వల్లే అని విన్నవించుకున్నాడు మొదటివాడు ఇక రెండోవాడు కూడా తన కథ గురించి వివరిస్తూ నేను శివుడి ఆజ్ఞను ఉల్లంఘించడం వల్లే బ్రహ్మ బ్రహ్మరాక్షసునై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను ఈరోజు మీ వల్ల నారాయణ మహత్యాన్ని తెలుసుకున్నాను ఆ మహిమను విన్న తర్వాత నాకు శాప విమోచనం అయిందని ఇద్దరూ కూడా వివరించారు ఆదర్శ బ్రాహ్మణులైనా మీ ఇద్దరికి తీర్థ స్నాన ఫలితం ఇక్కడ అయింది అని వాళ్ళు తెలియజేశారు తేజోవంతులైనా వారిద్దరూ బ్రాహ్మణకు నమస్కారం చేసి బ్రహ్మ లోకానికి వెళ్ళిపోయారు బ్రాహ్మణులు ముక్తిని ప్రసాదించిన విష్ణుప్రియ తులసి నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు కాబట్టి తులసి మొక్కలను నాటడం పెంచడం వల్ల ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి భగవంతుణ్ణి తులసితో పూజించే ఫలితం బంగారు పుష్పాలతో పూజించినా అంతటి ఫలితం కలగదు బ్రహ్మ ఇంద్రాల దేవతలు కూడా తులసితో విష్ణువును పూజిస్తారని పురాణాలు తెలియచేస్తున్నాయి తులసి భూలోకపు కల్ప వృక్షం అర్చనచే సకల కోరికలను తీరుస్తుంది తులసి దర్శనం చేతే అన్ని పాపాలు నశిస్తాయి తులసి ముక్క మహిమ అపారం బిల్వము అంటే మారేడుదలం శివుడికి ఎలా ప్రీతికరమో అలాగే విష్ణువుకు తులసి ప్రీతికరమైనది తులసి పత్రంలో అగ్రభాగమున బ్రహ్మ నడుము కేశవుడు కాండమున శివుడు సాకలలో అష్టదిక్పాలకులు ఉంటారు లక్ష్మి గాయత్రి సరస్వతి సచీదేవుల నివాస స్థానమే తులసి పత్రము తులసి సత్వగుణము యొక్క స్వరూపము తులసి జన్మ వృత్తాంతం మహిమ గురించి దేవీ భాగవతంలోను పద్మ పురాణం స్కాందములోను అగస్త్య సంహితలోను బ్రహ్మ వ్యవర్థములోను గణేశ ఖండములోను హరిభక్త విలాస ధృత విష్ణు మాయా మలములోను ప్రహ్లాద సంహితలోను విష్ణు ధర్మోత్తరములోను గర్గ సంహితలోను శ్రీ మహాభాగవతంలోను వివరించబడి ఉంది తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్దుడయ్యాడు శ్రీకృష్ణుడు తులసిని ఎన్నో విధాలుగా స్థుతించారు మన సనాతన ధర్మంలో తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు తులసి కోటను చెట్టును నిత్యమో భక్తి శ్రద్ధతో పూజించాలి నీళ్ల పొయ్యాలి ప్రదక్షిణలు చేయాలి నమస్కారం చేయాలి దీనివల్ల అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది మనోబిష్టాలు గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు ఒక చెంబుతో నీళ్లు పసుపు కుంకుమలు తీసుకుని తులసి చెట్టు వద్ద నిల్చుని ఈ విధంగా ప్రార్థించి పూజించాలి నమస్తే తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే సుబే నమో దేవి నమస్తే మంగళ ప్రదే బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా నందినీచ తులసి కృష్ణ జీవని ఏతన్నమాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం య పడేత్తం చ సంపూజ్య సోస్వమేన ఫలం లభేత్ అని తులసిని ప్రార్థించి అచ్యుతానంద గోవింద అని మంత్రాన్ని పఠిస్తూ పూజించాలి తరువాత ఈ కింది శ్లోకాన్ని ప్రార్థనా పూర్వకంగా పఠించాలి యన్ మూలే సర్వతీర్థాని యన్ మధ్యే సర్వదేవతా అని చెలను తులసి చెట్టు మొదట్లో పోసి నమస్కారం తులసి శ్రీ చెయ్యాలిని పుణ్యదే నమస్తే నరదరుతే నారాయణ మనఃప్రియే అని తులసి కోట లేదా చెట్టు చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి దీనివల్ల కర్మ దోషాలన్నీ తొలగిపోతాయి పూజ కోసం తులసి పత్రాలను ఎలా కొయ్యాలి అన్నదానికి సనాతన ధర్మం ఒక పద్ధతిని తెలియచేసింది ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం పూజ చేయడం కోసం తులసి దళాలను తెంపిన చేతులు ఎంతో ధన్యాలు అని స్కాంద పురాణం తెలియచేస్తుంది తులసి చెట్టు నుండి దళాలను మంగళ శుక్ర ఆదివారాలలో ద్వాదశి అమావాస్య పూర్ణిమతిథుల్లో సంక్రాంతి జనన మరణ శౌచములలో వైదృతి హృదయపాత యోగాలలో తెంపకూడదు ఇది నిర్ణయ సింధులో విష్ణు ధర్మోత్తర పురాణంలో తెలియచేయబడినది తులసి లేకుండా భగవంతుడి పూజ సంపూర్ణ అయినట్లు కాదు ఇది వరహ పురాణంలో చెప్పబడింది కాబట్టి నిషిద్ధమైన రోజులలో తిదులలో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో దళాలతో పూజ చెయ్యాలి ఒకవేళ అలా కుదరకపోతే ముందు రోజే తులసి దళాలను తెంపి దాచుకుని మరుసటి రోజు ఉపయోగించవచ్చు పూజకు మాత్రం ఈ నిషేధం వర్తించదు ఉన్నవారు అన్ని తిది వారాలలో తులసి దళాలను తెంపవచ్చు ఎందుకంటే శాలగ్రామం స్వయంగా విష్ణువు స్వరూపం శ్రీ మహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు వర్తించవు ఇది ఆహ్నిక సూత్రావల్లో చెప్పబడింది స్నానము చేయకుండా మరియు పాదరక్షలు ధరించి తులసి చెట్టును తాకరాదు అలాగే దళాలను కొయ్యకూడదు ఇది పద్మ పురాణంలో చెప్పబడింది తులసి సర్వరోగ నివారిణి హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని చాలా మంది నమ్మకం తులసి కోట ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి తులసి ఇంట్లో ఉంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది తులసి ఆకుల రసం ఆయుర్వేదం ఇంటి వైద్యం చిట్కాలలో విస్తృతంగా వాడుతారు జలుబు తలనొప్పి పట్టుకు సంబంధించిన వ్యాధులు వాపులు గుండె జబ్బులు మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను ఇది నయం చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపక శక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి అంతేకాకుండా ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగ నిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా తోడ్పడుతుంది కాబట్టి ఎంతో విశేషమైన పవిత్రమైన తులసి మహత్యం వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి కోటి జన్మల పుణ్యం మీకు కలుగుతుంది ్రీం శ్రీ శ్రీతులసీద్యై నమ